విశ్వబ్రాహ్మణ సంఘం ఆత్మీయ సమావేశం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశం నెల్లూరు నగరం కామాటి వీధి, కృష్ణ మందిరం కళ్యాణ మండపం నందు ఆదివారం ఉదయం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోపవరపు శ్రీనివాసులు ఆచారి, రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మేడిపి ప్రసాద్, రాష్ట్ర మహిళా అధ్యక్షులు కల్లూరు శ్రీవాణి, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షులు బండి కట్ల శారద, తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రసాద్, తిరుపతి జిల్లా క్రమశిక్షణ కమిటీ చైర్మన్ రామచంద్ర ఆచారి, తిరుపతి జిల్లా కోశాధికారి మురళి పాల్గొన్నారు. సమావేశ అనంతరం మీడియాతో విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోపవరపు శ్రీనివాసులు ఆచారి మాట్లాడుతూ....
పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులు సోదరీమణులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మీకు అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నెల్లూరులో ఆత్మీయ సమావేశానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఇక్కడికి ఆహ్వానం పలికితే రావడం జరిగింది. ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు కానీ, అదే ఈ జిల్లాలో ఉన్నటువంటి విషయాల మీద మరి కాజన వెంకట శేషయ్య గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్యాయానికి గురవుతున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణులని స్పష్టంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ గత ప్రభుత్వంలో కానీ ఈ కూటమి ప్రభుత్వంలో కానీ మేము వచ్చాక ఎక్కడా కూడా నామినేట్ పోస్టుల్లో కానీ లేకపోతే ఇతరత్ర రాజకీయ పరంగా కానీ మమ్మల్ని గుర్తించే పరిస్థితి లేకపోతుంది. మరి రాష్ట్రంలో సుమారుగా ఈ 18 నుంచి 25 లక్షల మంది దాకా మేము ఉన్నాం జనాభా లెక్కల ప్రకారం. కానీ గవర్నమెంట్ లెక్కల ప్రకారం చాలా తప్పుడు సమాచారం ఇచ్చి సంకేతం ఇచ్చి మేము తక్కువగా ఉన్నట్టు చూపించడం జరుగుతుంది. మాకు ఇవ్వాల్సినటువంటి జనాభా దామాషా ప్రకారం మాకు ఇవ్వాల్సినటువంటి లెక్క చూస్తే 3 ఎమ్మెల్సీలు వస్తాయి, 4 ఎమ్మెల్యేలు వస్తాయి, 2 ఎంపీలు కూడా వస్తాయి. ఎక్కడ కూడా ఈ మరి రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం మాకు ఒక్క విశ్వబ్రాహ్మణుడు కూడా రాష్ట్రంలో కూడా ఎక్కడ ఇవ్వకపోవడం చాలా శోచనీయం. మేము అత్యధికంగా మరి విశాఖపట్నంలో మరి మొదటి నియోజకవర్గంలో కనుక మాకు సీట్ ఇచ్చుంటే కనుక కంపల్సరీ అక్కడ నెగ్గి ఈ కూటమి ప్రభుత్వంలో మా యొక్క వాడి బాడీ కూడా వినిపించే పరిస్థితి ఉంది. కనీసం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు కానీ వీరంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టి తీసుకెళ్లి రాబోయే రోజుల్లో ఇక్కడ ఖాళీ అవుతున్నటువంటి ఎమ్మెల్సీ స్థానాల్లో కనీసం ఒక 2 ఎమ్మెల్సీ స్థానాలు కూడా ఇస్తే మా విశ్వబ్రాహ్మణులకి న్యాయం చేసినట్టు అవుతుంది. అలాగే ఈ టెంపుల్స్ లో వచ్చేటప్పటికి నాయ బ్రాహ్మణులు కానీ ఇతర కానీ నా ఎమ్మెల్యేతో సంబంధం లేకుండా డైరెక్ట్ గా రిక్రూట్ చేసుకోమని చెప్పేసి ఒక జీవో రిలీజ్ చేస్తున్నాం. కానీ విశ్వబ్రాహ్మణులు వాళ్ళ విగ్రహం చెక్కేది మేము, పూజలు చేసేది మేము, ఆ విగ్రహ గుళ్ళోకి వెళ్ళే దర్వాజా చెక్కేది మేము, అలాగే నక్షీలు చేసేది మేము, వస్త్రాలు నేసేది మా వాళ్ళు కూడా చాలా మంది. కానీ ఇంత పరిజ్ఞానం ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణుని కమిటీలో తీసుకోవటం మేము రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తుంది. దీని మీద రాబోయే రోజుల్లో మేము స్పష్టమైన ఒక రాష్ట్ర సమావేశం ఏర్పాటు చేసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వివిధ అంశాల మీద కూడా మేము ఒక ధర్నా ప్లాన్ చేయాలని రాష్ట్ర సంఘం సంకల్పించింది. కాబట్టి ఈ విషయాన్ని కేంద్ర గౌరవ ముఖ్యమంత్రి వారి దగ్గరికి, రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల మరి ప్రసాద్ పవన్ కళ్యాణ్ గారికి కూడా మరి ఈ విషయాన్ని తీసుకెళ్లి మీడియా మిత్రుల ద్వారా ఈ విషయాన్ని మాకు న్యాయం చేయాలని చెప్పేసి రాష్ట్ర సంఘం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ అడుగుతున్నాం. ఎందుకంటే న్యాయం చేయమంటున్నాం మేము. ఎక్కడ కూడా మాలో ఉన్నది ఏంటంటే మా వాళ్ళు ఎక్కడికి వచ్చి బయటకు వచ్చి పోరాట పటిమ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఆర్థికంగా కూడా బలపడుతున్న ఈ తరుణంలో కనీసం గత ప్రభుత్వంలో కాకుండా ఈ ప్రభుత్వంలో అయినా మాకు ఒక సీట్ ఇచ్చుంటే కంపల్సరీ మేము అసెంబ్లీలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం వారు కూడా ఇప్పుడు చూసుకుంటే దేశం మొత్తం మీద, ఇప్పుడు రాష్ట్రం ఒకటే కాదు దేశం మొత్తం కూడా విశ్వబ్రాహ్మణులు ఎక్కువ ఉన్నారు. అక్కడ విశ్వకర్మ అంటారు, ఇక్కడ విశ్వబ్రాహ్మణులు అంటారు. కాబట్టి మరి రాబోయే రోజుల్లో బీసీ గారు తీసుకుంటే కూడా అక్కడ ఖాళీ అవుతున్నటువంటి ఎంపీ సీట్లలో కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు కానీ లేదా పార్టీలకు అతీతంగా ఇచ్చినా కూడా మా రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం సంతోషిస్తుందని పత్రికాముఖంగా తెలియజేస్తుంది. Thank you, ధన్యవాదాలు.
తదుపరి రాష్ట్ర మహిళా అధ్యక్షులు కల్లూరు శ్రీవాణి మాట్లాడుతూ.
నమస్కారం అండి. నా పేరు కల్లూరు శ్రీవాణి. నేను ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. ఈ రోజు నెల్లూరు జిల్లాలో జిల్లా అధ్యక్షులైనటువంటి ఖజానా వెంకటశేషయ్య గారు ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించడంతో మేము ఇక్కడికి వచ్చాము. విశ్వబ్రాహ్మణులంతా ఐకమత్యంతో ఇక్కడ ఇంతమంది రావడం మాకు చాలా ఆనందదాయకం. అలాగే మహిళగా మేము విశ్వబ్రాహ్మణ మహిళలకి మేము చేయూతనిస్తూ వారికి అన్ని వేళలా సహాయ సహకారాలుగా ఉంటామని మేము తెలియజేసుకున్నాము. ఈ కూటమిలో మా మహిళలు బయటికి రావడమే చాలా తక్కువ అండి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పరిజ్ఞానంతో బయటికి వస్తున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో మేము చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మా మేడం గారికి కూడా, పురంధరేశ్వరి గారికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మా మహిళల్ని కూడా గుర్తించి మా విశ్వబ్రాహ్మణ మహిళలకు కూడా ఒక సముచిత స్థానాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
తరువాత శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజాన వెంకట శేషయ్య ఆచారి మాట్లాడుతూ.
కామాటి వీధి యందు కృష్ణ మందిరం కళ్యాణ మండపం యందు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ సమావేశం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం 56373 ప్రధాన కార్యదర్శి గోపవరపు శ్రీనివాసరావు ఆచార్య గారు, అలాగే తిరుపతి జిల్లా నుంచి కూడా మన ముఖ్య స్నేహితులు ఇచ్చేశారు, జిల్లా కమిటీ వారు. అలాగే ఈ కార్యక్రమానికి జిల్లా అన్ని మండలాల నుంచి కూడా అనేక మంది కూడా విచ్చేశారు. జిల్లా మండల కమిటీలు కూడా విచ్చేశారు. అలాగే స్వర్ణకారులు, మన కార్పెంటర్లు, మహిళా మండలు, టైలరింగ్ చేసే వాళ్ళందరూ కూడా ఇచ్చేశారు. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజు పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీము మన భారత ప్రధాని మోడీ గారు పోయిన సంవత్సరం ఆవిష్కరించారు. ఆ స్కీము ద్వారా చేతి వృత్తిదారులందరికీ కూడా అనేక రకాలమైనటువంటి పనిముట్లు ఉచితంగా అందజేస్తా ఉంది. ఆ పనిముట్లు కూడా ఈ రోజు అందజేసే పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు జరుగుతా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క చేతి వృత్తిదారులు కూడా బెనిఫిషరీకి 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల దాకా కూడా లోన్ ఇచ్చే అవకాశం ఉంది. లోన్ కూడా తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఈ నెల్లూరు జిల్లాలో పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్ ని చాలా వెనకబాటు పడి ఉన్నది. ఆ విషయంగా నేను పిఎం విశ్వకర్మ యోజన ఇంప్లిమెంటేషన్ కమిటీ బోర్డులో కూడా ఆ సమావేశంలో కూడా ప్రస్తావన చేయడం జరిగింది. దాని ద్వారా కలెక్టర్ గారు, డిఐజీ, జిఎం గారు వీళ్ళందరూ కూడా ప్రస్తావన తీసుకొచ్చి ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేస్తాం, తొందరలో అందరికీ వచ్చేటట్లు కూడా మా వంతు కృషి మేము చేస్తాము, మీ అందరూ కూడా సంబంధించినటువంటి అప్లికేషన్లు కూడా తీసుకురండి అని చెప్పి వారు చెప్పడం, వారి గురించి కూడా ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా ఈరోజు పిలిపించుకొని, మన రాష్ట్ర సంఘ పెద్దలను పిలిపించుకొని, మా సోదరులందరూ కూడా పిలిపించుకొని ఆ అప్లికేషన్లు కూడా తీసుకొని వారికి తొందరలో అందజేసే కార్యక్రమం ఉంటుంది. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా పిఎం విశ్వకర్మ యోజనకి తమకు సంబంధించినటువంటి సందేహాలు కానీ సలహాలు కానీ ఎలాంటివి ఉన్నా కూడా మాకు తెలియజేసిన. సో నేను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులుగా రాజన వెంకటేశ్వర పనిచేస్తా ఉన్నాను. మా జిల్లా కమిటీ అంతా ఉంది. ఎవరికైనా కూడా ఫోన్ చేసినా కూడా మీకు సంబంధించినటువంటి ఈ పనిముట్లు కానీ లోన్లు కానీ వచ్చేదానికి మా వంతు కృషి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మాకు రాష్ట్ర కమిటీ కూడా బలమైన సపోర్ట్ ఉంది, అన్ని జిల్లాలో కూడా సపోర్ట్ ఉంది, మన మండలాలు కూడా ఏకతాటి మీద నడిపించుకుంటా వస్తున్నాం. కావున మీకు ఎలాంటి సందేహాలు సమస్య అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కార్యక్రమంలో ఉపన్యాసాల అనంతరం సంఘం యొక్క పురోగతికి సహకరించిన సభ్యులకు అధ్యక్షులవారు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమములో చివరిగా పిఎం విశ్వకర్మ లబ్ధిదారులకు కిట్లు పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య అధ్యక్ష బాధ్యతలు వహించగా, జిల్లా ప్రధాన కార్యదర్శి తల్లం సురేష్ ఆచారి, కోశాధికారి ఏలూరు బాబు ఆచారి, జిల్లా మహిళా అధ్యక్షులు శానంపూడి మహేశ్వరి, నెల్లూరు అర్బన్ అధ్యక్షులు సండూరి జయలక్ష్మి, అర్బన్ ఉపాధ్యక్షులు పాలూరు జ్యోతి, రాష్ట్రవ్యాప్తంగా ఉన్న సంఘ సభ్యులు మరియు పీఎం విశ్వకర్మ యోజన పథకం కింద లబ్ధి పొందిన లబ్ధిదారులు పాల్గొన్నారు. విశ్వకర్మ భగవాన్కి జై జైలు కొడుతూ కార్యక్రమాన్ని ముగించారు.
ప్రకటన. మీ వ్యక్తిగత మరియు వ్యాపార అభివృద్ధి రుణాల కొరకు సంప్రదించండి. BSK associates, S2 theatre వీధి, పొగతోట, నెల్లూరు. Phone number 9014889944.
వీక్షకులకు ధన్యవాదాలు.